అందరికీ డ్రైవర్లు, ప్రతి డ్రైవర్కు అందరికీ నమస్కారం. ఎందుకు చెప్తున్నానంటే ఇది డ్రైవర్ల కోసమే వీడియో. అందరికన్నా చీప్గా చూసేవాళ్ళు ఎక్కువ ఎవరిని డ్రైవర్లను చూస్తారు, అవునా కాదా? ఇంకో విషయం ఏంటంటే చాలా కష్టమైన డ్యూటీ అంటే డ్రైవర్ డ్యూటీ. మీ అందరికీ పెద్ద పెద్ద వారికి తెలుసో లేదో తెలియదు, కానీ మీకు తెలియంది ఒకటి ఏంటంటే డ్రైవర్ డ్యూటీ. తను ఎంత కష్టపడతాడో డ్రైవర్కి మాత్రం తెలుసు. ప్రతి డ్రైవరు, ఆటో డ్రైవర్ కానీ, కారు డ్రైవర్ కానీ, లారీ డ్రైవర్ కానీ, విమానం చేసేది కూడా డ్రైవరే, అది డ్రైవరే. కాకపోతే దాని ఒక చదువుకున్న ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటారు కాబట్టి మెట్రో బీటర్లు అవి వాళ్ళొక కేటగిరీ ఉంటుంది వాళ్ళకు, అంతేగాని అంతా చేసేది డ్రైవరే. కాబట్టి వాళ్ళకు ఉన్న కష్టం ఎవరికి ఉండదు, అంతేనా? వాళ్ళకున్నది ప్రతి ఒక్క విషయం, వాళ్ళకి ప్రతి ఒక్క విషయం తెలిసి ఉండాలి. ఏది ఒకటి పని చేయకున్నా కానీ వాళ్ళ ఒంట్లో డ్రైవింగ్ ఫీల్డ్ పనిచేయదు, అవునా కాదా? ఇంకోటి ముఖ్యమైన తెలిసేది ఏంటి అంటే మీకు డ్రైవర్ని ఎప్పుడైనా చాలా చాలామంది కొంతమందిని చూసుకుంటూ వస్తారు, చాలా చీప్గా చూస్తారు. మీరు సాఫ్ట్వేర్లు అటువంటి చదువుకున్న వాళ్ళు కూడా కాళ్ళు పని చేయకుండా కూర్చుని ఏదైనా కంప్యూటర్ కొట్టచ్చు, అంతేనా? ఇంకోటి కన్ను పని చేయకుండా చేతులతో పనిచేస్తారు మీరు, వేరే చదువుకున్న స్టడీ చేసి ఎంప్లాయీస్ వరకు. డ్రైవర్ అట్లా కాదు, చాలా కష్టం ఉంటుంది. తన విషయాలు ప్రతి ఒక్క విషయం ఏంటంటే చదువుకోకున్నా కానీ ఇంజనీరింగ్ ప్లాన్ కంటే ఎక్కువ ఉంటుంది తన మైండ్ సెట్. అలాంటి మైండ్ ఉంటేనే, కంటి చూపులు కూడా అలా ఉంటేనే డ్రైవింగ్ ఫీల్డ్ పనిచేస్తుంది. డ్రైవర్లో ఉన్నది ఏదో ఒకటి పని చేయకుండా అవయవాలు మనిషికి డ్రైవర్ ఫీల్డ్ పనిచేయదు. ఇంత కష్టపడి అతను ఇవన్నీ పని చేస్తున్నా కూడా డ్రైవింగ్ చేసుకొని బతకడం ఏమంటే కొంతమంది కొన్ని విధాలుగా కొన్ని రకాలుగా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది డ్రైవర్లను అట్లా మాట్లాడేటప్పుడు చూసిన నేను కాబట్టి అందుకే ఆ ఆవేదనతోటి ఈ వీడియో చేస్తున్నా నేను. మీరు ఎంతమంది అయితే ఉన్నారో డ్రైవర్లు, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ప్రతి డ్రైవర్కు చేరాలి ఈ వీడియో అని చెప్పేసి వీడియో చేస్తున్నా నేను. మన ఛానల్లో పెడుతున్నా కాబట్టి ప్రతి ఒక్కరికి చూడండి, షేర్ చేయండి. మనలో ఏదొక్క లోపం ఉన్న డ్రైవింగ్ ఫీల్డ్ పని చేయదు మనకు. కాళ్ళు పని చేయకుండా డ్రైవింగ్ ఫీల్డ్ చేయలేము, కన్ను పని చేయకుండా డ్రైవింగ్ ఫీల్డ్ ఎదటి ఉంది చూడలేము.
చేతి పని చేయకుండా చూడలేము. మైండ్ సెట్ కరెక్ట్ లేకున్నా కానీ ఏ రూట్ ఎటు పోతుంది అనేది అట్లా మనం చూడలేము. కాబట్టి డ్రైవర్కి ఎన్ని కష్టాలు ఉంటాయి, అవన్నీ పని చేస్తేనే మాత్రమే డ్రైవింగ్ ఫీల్డ్ పనిచేస్తుంది. ఇవన్నీ ఉండంగా డ్రైవింగ్ చేసుకొని బతుకుదామంటే కూడా వాడిని ఎంత ఘోరంగా అంటే, వాడు ఎంతో టెన్త్ చదువుకొని ఏదో ఆఫీస్లో కూర్చుండి వాడు జాబ్ చేస్తాడు, రే డ్రైవర్ ఇటు రారా అంటారు. డ్రైవర్లో ఉన్నది ఎంత చాలా సులువుగా చూస్తారు. కాబట్టి వాళ్ళందరికీ షేర్ చేయాలి అని చెప్పి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరికి ఒక డ్రైవర్ వాడు, ఎందుకంటే వాడు చదువుకున్నా చదువుకోకున్నా వానికి ఏందో వాని జ్ఞానంతో డ్రైవింగ్ చేసి వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి మాత్రమే చేస్తున్నారు. కానీ వానికి జాబ్, ఎందుకంటే వానికి చదువు స్టడీ లేదు కదా, బట్టి వానికి వచ్చింది చేస్తున్నా అంతే. అటువంటి వ్యక్తులను మీరు చాలా చీప్గా చూడడము, వాళ్ళు ఏదో మానసికంగా బాధపడడము, చాలామంది అట్లా చాలామంది చూస్తున్నా నేను సోషల్ మీడియాలలో ప్రతి ఒక్కరిని చూస్తున్నా నేను. కాబట్టి అందుకే ఈ వీడియో చేస్తున్నా నేను. దయచేసి మన డ్రైవర్ వృత్తి చాలా పెద్దది, ఎవరు కూడా చేయలేనంత గొప్పది ఇది, ఎవరు కూడా సాధించలేడు. ఎదటి మనిషి ఎవరు ఏడికైనా వస్తుందో దాని ముందు కనుక్కొని మనం కట్టుకొట్టాలా, బండి ఏం చేయాలో మన చేతిలో ఉంటుంది. కాబట్టి అది ఏ సాఫ్ట్వేర్ పనిచేయదు, ఏ టెక్నాలజీ. ఇప్పుడు సెన్సర్లు, ఇప్పుడు మన మనిషిని చూసి డ్రైవరు డ్రైవర్ని బట్టి చూసి ఆ సెన్సర్లు పనిచేస్తున్నాయి కదా, అది కనుక్కున్నది ఎవరు? అతను కూడా ఒక డ్రైవర్ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి అలాంటివి చూసి మాత్రమే ఇవన్నీ కనుక్కొని ఈ సెన్సర్ ఇట్లా అని చెప్పేసి టెక్నాలజీ పెరిగింది. మనిషి చేయంది ఏది లేదు, మనిషి తలుచుకుంటే ప్రతి ఒక్కడు చేస్తాడు. ప్రతి విషయం డ్రైవర్ దగ్గర ఉంటుంది, కానీ అందరితోటి ఎందుకు చెప్పడు, చెప్ప అవసరం లేదు వాళ్ళకి. ఎవరు ఎక్కడ ఉంటే వాళ్ళు అట్లా ఉంచుతారు, అలా ఉంటుంది డ్రైవర్ ఫీల్డ్. డ్రైవర్ని మాత్రం చిన్న చూపు చూడకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇవన్నిటి కోసమే ఈ వీడియో చేస్తున్నా నేను. దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది ఎందుకోసం అంటే ఒక్కొక్క డ్రైవర్ను ఒకడు ఒక్కొక్కరు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళు చూస్తున్నాను నేను, అందుకోసమే ఈ వీడియో చేయవలసింది. విన్నారు కదా, ఒక మనిషి డ్రైవర్కు ఎన్ని పని చేస్తే డ్రైవర్ ఫీల్డ్ చేస్తాడో మీరు కూడా విన్నారు కదా. వినని వారికి వాళ్ళకు షేర్ చేయండి. ప్రతి ఒక్కడు డ్రైవర్ మీదనే అచ్చిపడతాడు, చిన్న విషయానికి పెద్ద విషయానికి ప్రతి ఒక్కడు డ్రైవర్ మీదనే. ఒక డ్రైవర్ ఒక ఆటో తీసుకొని ఏదైనా బతుకుదామన్నా కానీ మన ముఖ్యమంత్రి ఏమో ఇట్లా చేసిండు, ఆడవాళ్ళకి ఫ్రీ పాసులు చేసిండు, రోడ్ల మీద వేసిండు. చాలామంది నిరుద్యోగులు చాలామంది కొట్టుకుంటారు. బయటకైనా వచ్చి ఏమన్నా రూమ్ కిరాయి తీసుకొని బతుకుదామని చేద్దామన్నా కానీ రూమ్ కిరాయిలు కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి అవన్నీ చూసి అందుకే ఈ వీడియో చేస్తున్నా. డ్రైవర్కి ఉన్న కష్టాలు ఎన్ని ఉంటాయో ఎన్ని ఉంటాయి.
కానీ అతనికి ఏదో ఒకటి పని చేయకుండా డ్రైవర్ ఫీల్డ్ పనిచేయదు. ఇవన్నీ వాళ్ళకి తెలియదు. ఏ స అందరికంట పెద్ద నౌకరి అంటే డ్రైవర్ నౌకరి. అతనికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏ ఒక్క ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డ్రైవర్ ఫీల్డ్ పనిచేయదు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. కాలు పని చేయకున్నా డ్యూటీ ఇవ్వరు, చేతి పని చేయకున్నా డ్యూటీ ఇవ్వరు. మనిషికి కన్ను పని చేయకున్నా, మైండ్ పని చేయకున్నా ఏది పని చేయదు. కాబట్టి అవన్నీ ఉంటేనే మనిషికి కావాల్సినవి ఏవి ఉంటేనే అవన్నీ కరెక్ట్ పని చేస్తేనే డ్రైవర్ ఫీల్డ్ అనేది పనిచేస్తుంది. కాబట్టి అవన్నీ చూసి డ్రైవింగ్ ఫీల్డ్ నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళకు కొంచెం విలువ ఇచ్చి అందరికీ ఒక డ్రైవర్ను మనిషిలా చూడాలని కోరుకుంటున్నాను. Okay friends, bye.